కంపెనీ వచ్చేటప్పటికి dairy మిత్ర అనే బ్రాండ్. మాది గత 15 సంవత్సరాలుగా dairy farm కి సంబంధించిన మిషనరీలు మరియు అగ్రికల్చర్కి సంబంధించిన మిషనరీ సప్లై మరియు స్పేర్ పార్ట్స్ కూడా ఇస్తూ వస్తున్నాం. dairy farm కి సంబంధించిన మిల్కింగ్ మిషన్స్ కానీ, చాప్ కట్టర్స్ కానీ, స్పేర్ పార్ట్స్ సర్వీస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. ఒక్కసారి మొదలు పెడితే దగ్గర దగ్గర గంట లోపల ఒక 40 పశువులకైతే పాలు తీస్తున్నారు. ఒక్కొక్క దానికి 5 నిమిషాల లోపల అయిపోతున్నాయని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. మామూలుగా వచ్చేసి చేత్తో పిండేదానికంటే మేము పాల మిషన్ తెచ్చిన తర్వాత చాలా సుఖంగా ఉంది అని, మిల్కింగ్ తొందరగా అవుతుందని చెప్పేసి చెప్తున్నారు. అయితే మా దగ్గర 1 నుంచి మీకు అంటే 100, 200 ఆవుల వరకు కూడా మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. మీ రేంజ్కి తగ్గట్టు మీరు ఏదైతే అడుగుతారో దాన్ని మేము ప్రొవైడ్ చేయగలుగుతున్నాం. ప్రస్తుతానికైతే మేము ఆంధ్ర, తెలంగాణలో అన్ని జిల్లాలకు వెళ్ళి, అన్ని చోట్లకి వెళ్ళి మేము డెలివరీ ఇస్తూ వాళ్ళకి సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీ దగ్గర మా మిషన్ లేకపోయినా సరే వేరే కంపెనీ మిషన్స్ ఉన్నా మేము సర్వీసు, స్పేర్ పార్ట్స్ ప్రొవైడ్ చేయగలం. ఒక సంవత్సరం గ్యారంటీ ఇస్తామండి.